వేర్ల మొదలన ఒకవేళ చనిపోతూ ఉంటే, ఈ బొడపెలు బొడపెలుగా ఉంటే ఈ మందుని వాడుకోండి. వడబడి చనిపోతున్న వాటికి సమస్య ఏంటంటే నిమటోడ్ వల్ల చనిపోతూ ఉంటాయి. ఈ మందుని వాడుకోండి, చాలా సెట్ అయిపోతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నేరడాలోని పర్వతగిరి గ్రామంలో రైతు సాగు చేసిన మిరప తోటలో నిలబడి ఉన్నాము. ఇక్కడ సమస్య చూసినట్టయితే ఎక్కువగా చాలామంది రైతులు అధికంగా కురుస్తున్న వర్షానికైతే వేరుకుళ్ళు సమస్య, విల్టు సమస్య, అదేవిధంగా ఇది చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతూ ఉంది. చాలామంది రైతులు ఈ వేరుకుళ్ళు సమస్యనా లేకపోతే నిమటోడ్స్ వలన వస్తుందా అని చాలామంది అర్థం కాక రకరకాల మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. సో ఈరోజు మనం సమస్య ఏంటంటే నిమటోడ్ సమస్యను నివారించడానికి ఎలాంటి మందులు వాడాలి, రైతు వాడుతున్న మందు గురించి మనం పూర్తి స్థాయి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్కారం. నా పేరు శరద్ అన్న.
శరత్, అడ్రస్ చెప్పండి అన్న మీది.
మాది పర్వతగిరి నేరడా గ్రామం అన్న.
నేరడా గ్రామం. మిరపలో సమస్య చూసినట్లయితే వేరుకుళ్ళ సమస్య అనేది ఎలా వస్తుంది, అదేవిధంగా నెమిటోడ్ సమస్య ఎలా వస్తుంది, ఎలా అటాక్ చేస్తుంది, ఏ విధంగా దాన్ని నివారించుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే రైతు ఆల్రెడీ వాడుతూ ఉన్నారు కాబట్టి 20 గుంటల్లో సమస్య ఏముంది, అసలు మొక్కలు చనిపోతూ ఉన్నాయి కాబట్టి ఇది ఏ సమస్య వల్ల చనిపోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంటలో ఏ సమస్య గుర్తించారు, గుర్తించిన వెంటనే ఈ మందు వాడడానికి ప్రధాన కారణం చెప్పండి.
ఈ వేరుకుళ్ళు అనేది వేరే సమస్య అన్న, దానివల్ల అది వేరుకుళ్ళకు దీనికి చాలా తేడా ఉంది. వేరుకుళ్ళకేమో అది కుళ్ళిపోయి చస్తున్నాయి, దీనికేమో కింద వేర్లకు బొడపెలు బొడపెలు వచ్చి చస్తున్నాయి.
చేస్తుంది. సో ఇప్పుడు ఎలాంటి సన్నటి పురుగులు కనబడుతున్నాయి మీకు?
సన్నటి సన్నటి మన వేరు తెల్ల తెల్ల పొరల ఉండే పురుగులు కనిపిస్తున్నాయి.
అంటే సూది ఆకారంలో ఉన్న పురుగులు, అంటే చిన్న సన్నటి పురుగులు కనబడుతున్నాయి ఏర్ల మొదల్లో.
సూదిగా వేర్ల మొదలు వేర్లు మొత్తం బొడపెలు బొడపెలు లెక్క ఉన్నాయి.
వేర్లు ఎలా ఉంది మొత్తం? బొడిపెల బొడిపెలకు ఉన్నాయి. అంటే ఇప్పుడు నిమటోడ్స్ ప్రాబ్లం అని తెలిసిపోయింది.
తెలిసిపోయింది.
ఇప్పుడు తెలిసినప్పుడు మీరు ఏ మందు వాడుతున్నారు, ఇది ఏందో ఒకసారి దీని గురించి చెప్పండి.
Pixelin కంపెనీ వాళ్ళది సిఎల్ క్యాప్సల్, Pixelin కంపెనీ వాళ్ళది పిఎల్ క్యాప్సల్.
Pixelin కంపెనీ వాళ్ళది క్యాప్చర్ అనే మందు వాడుతున్నారు. ఈ క్యాప్చర్ అనే మందు వాడడం వలన ఎలాంటి నిమటోడ్స్ కంట్రోల్ చేస్తుంది అనేది?
ఈ మందు అనేది బొడపెలకి బాగా పనిచేస్తుంది.
అంటే వేర్ల మొదల్లో,
వేర్ల మొదల్లో పోసుకోవాలి. ఉసుకలో కలిపి చల్లుకుంటాను, నేను వాడుకుంటున్నా ఇప్పుడు.
ఇసుకలో ఇప్పుడు తేమ ఉంది కాబట్టి ఇసుకలో కలిపి చల్లుకోవడం జరుగుతుంది.
చల్లుకుంటున్నా దీన్ని. ఆల్రెడీ ఇంకో ముందు చల్లుకున్నా, అయితే మంచిగా పనిచేసింది. అయితే ఇక ఇంకో బాటిల్ తెచ్చి చల్లుకుంటానండి ఇంకో 20 గుంటలకు.
సో అంతకుముందు నిమటోడ్స్ గురించి వాడారు కాబట్టి రిజల్ట్ ఉంది.
వాడే రిజల్ట్ ఉంది.
సో 20 గుంటల్లో మళ్ళీ హాఫ్ లీటర్ తీసుకొచ్చారు మీరు.
హాఫ్ లీటర్ తీసుకొచ్చినామండి మళ్ళీ.
ఇప్పుడు క్యాప్చర్ అనేది మీరు ఇసుకలో కలిపి చల్లుకుంటారా, డ్రిప్పులు ఉందా మీకు?
ఏ డ్రిప్ లేదండి, ఓకే ఇసుకలో కలిపి చల్లుకుంటున్నా.
ఇసుకలో కలిపి చల్లుకుంటున్నారు. సో ఇప్పుడు ఏర్ల మొదల్లో ఎక్కువ బొడిపలు అయ్యి మొత్తం కూడా నిమటోడ్స్ సమస్య పురుగులు కనబడుతున్నాయి మీకు, దానికోసం మీరు వాడుతున్నారు ఇది.
అవునండి.
సో మీరు చూసినట్లయితే ఇది చూడొచ్చు మీరు, Pixelin కంపెనీ వారి PI capture 1 ఈ దేనికి పనిచేస్తుందంటే నిమటోడ్ సమస్య. ఇది ఎలా అటాక్ అవుతుందంటే వేర్ల మొదల్లో వేర్ల మీద దాడి చేసి వేర్ల మొదల్లోనే నివాసం ఉంటుంది కాబట్టి దీన్ని మనం సాధారణంగా చాలామంది రైతులు కూడా గుర్తించడం కష్టం. గుర్తించిన వెంటనే మనం తెగుళ్ళకు సంబంధించిన మందులు పిచికా చేస్తూ ఉంటాం. తెగులు ఉందని మనం భావిస్తూ మొక్కలు వడబడి చనిపోతూ ఉంటాయి కాబట్టి దాన్ని మన వేరుకుళ్ళు సమస్యగా మనం పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి వేరుకుళ్ళు సమస్యను నిర్ధారించుకొని చాలా వరకు తెగులు మందు వాడుతూ ఉంటారు. కాబట్టి సో పురుగు ఏంటంటే సమస్య అక్కడ నిమటోడ్ సమస్య ఉంది కాబట్టి వేర్లు మొత్తం బుడిపెల ఆకారంలో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పురుగు మనకు అటాక్ అయ్యి వేర్ల మొదల్లో దాక్కొని వేర్లను తింటూ ఉంటుంది. మొక్కకు కావాల్సిన పోషకాలు అందకుండా ఓన్లీ మొక్కకు కావాల్సిన పోషకాలను ఈ పురుగులు మొత్తం కూడా తీసుకోవడం వలన మొక్క మొత్తం ఈ విధంగా వాడిపోయి చనిపోతూ ఉంటుంది. కాబట్టి దాని నివారణ కోసం అయితే PI-CAPTURE అనే మందు బాగా పనిచేస్తుంది. Pixelin కంపెనీ వాళ్ళది ఇది. ఇసుకలో కానీ లేదా డ్రిప్పులో కానీ మీరు వదులుకోవచ్చు. ఇసుకలో కలిపి రైతు అయితే చల్లుకోవడం జరుగుతుంది. సో తెగులు సమస్య మీరు గమనించినప్పుడు ఒకవేళ వేరుకుళ్ళు సమస్య కనుక ఉన్నట్లయితే మొక్క ఆటోమేటిక్గా 4 రోజులకు చనిపోతూ ఉంటుంది పూర్తిగా, కాబట్టి మనకు కనబడుతూ ఉంటుంది. కానీ ఈ నిమటోడ్ అటాక్ చేసిన మొక్కలు దీర్ఘకాలం పాటు మనకు పచ్చగానే కనపడుతూ ఉంటుంది, కొద్దిగా వాడిపోతూ కనపడుతుంది. కాబట్టి ఈ విధంగా సమస్య ఉండే నిమటోడ్ సమస్య ఉండే వేర్ల మొదల్లో కనుక ఈ విధంగా బొడిపలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ క్యాప్చర్ అనే మందును మీరు వాడుకోండి. ఇసుకలో కలిపి కానీ చల్లుకోండి. తేమ ఉన్నప్పుడు ఉదయం కానీ సాయంత్రం వేళ నీళ్ళ తడి అందించినప్పుడు చల్లుకునడం వల్ల ఇది చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని మనకు రైతు చెబుతూ ఉన్నారు. సో రైతు గారు అయితే వాడి ఉన్నారు కాబట్టి వారి రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ ఈరోజు కూడా నిమటోడ్ సమస్యను నివారించడానికైతే మళ్ళీ హాఫ్ లీటర్ తెచ్చుకొని 20 గుంటలకు ఇసుకలో కలిపి చల్లడానికి తీసుకురావడం జరిగింది. సో దీని గురించి ఇంకా పూర్తి స్థాయి సమాచారం కావాలనుకున్నా మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ ద్వారా మీరు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రైతులు కూడా వేరుకుళ్ళు సమస్యను, నిమటోడ్ సమస్యను తేడా తెలియకుండా గమనించడం చాలా కష్టమవుతుంది. కాబట్టి రైతులు గమనించాలి. ఈ విధంగా వేర్లు బొడిపలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు నిమటోడ్ సమస్య ఉంది, దాని నివారణ కోసం అయితే మీరు ఇది వాడుకుంటే సరిపోతుంది. సో ఒక ఎకరానికి మీరు తెచ్చుకొని ఇసుకలో కానీ డ్రిప్పులో కానీ మీరు వదులుకున్నట్లయితే మొక్క మొదల్లో వెళ్ళేటట్టు వదులుకున్నట్లయితే ఈ నిమటోడ్ సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే ఇది బాగానే పనిచేస్తుంది. దీన్ని మీరు వాడుకోవచ్చు. ఓకే,
Pixelin కంపెనీ వాళ్ళది క్యాప్సల్. ఈ వేరుకుళ్ళ కోసం నేను వేరే వేరు మందులు వాడినా, కానీ నేను వాడినా కానీ సెట్ కాలే. అయితే ఈ వేర్లను చూస్తే బొడపెల్లి బొడపెల్లిగా ఉంది. అయితే ఈ మా వేర్లను చూస్తే ఇది నీమటోస్ అని తెలిసింది. అయితే నేను ఈ మందు అనేది వాడుకున్నా. దీనివల్ల చాలా రిజల్ట్ అనేది బాగా బాగుంది.
నిమటోడ్ సమస్య అనేది ఏర్ల మొదల్లో కనిపించిందా మీకు?
వేర్ల మొదల్లో కనిపించింది, దాని మీద బొడపెల్లి బొడపెల్లి మీద కనిపించింది, బొడపెల్లి
అంటే వేర్లు మీరు పీకే కొద్దీ బొడిపలు కనబడ్డాయి, వేర్ల మొదల్లో బొడిపలు కనబడ్డాయి.
బొడపెల్లి కనిపించింది. అవునండి,
అంటే ఈ నిమటోడ్ పురుగులు దాంట్లో దాక్కొని మొక్కలు
మొక్కలు చనిపోతున్నాయి. ఒకటేసారి చనిపోవట్లే మొక్క, 5-6 రోజులు ఆగి మన పచ్చగానే ఉంటుంది, దాని ఆకులు రాలిపోయి చనిపోతుంది, అది ఓనబడి చనిపోతుంది.
వడబడి చనిపోతుంది. అంటే మీకు నిమటోడ్ పురుగులు ఉన్నాయని ఎట్లా గమనించారు మీరు?
ఈ మన వేరుకుళ్ళు అయితే వేరే తీరుగా చనిపోతుంది. ఇది అనేది చాలా రోజులు ఆగి ఆగి చనిపోతుంది. ఇది
అంటే వేరుకుళ్ళు అంటే 3-4 రోజుల్లో మొక్క మొత్తం చనిపోతుంది, ఫాస్ట్గా చనిపోతుంది.
చనిపోతుంది, అది చనిపోతుంది.
అది పీకినప్పుడు దాన్ని వేరే వేరే ఉన్నాయి.
వేరే ఉన్నది.
అది బూజొచ్చి వేరుకుళ్ళు అంటే బూజొచ్చి కొమ్మ బూజొచ్చి చనిపోయింది, అది వేరు.
దీని వేరు వేరే ఉన్నది. బూజ వచ్చి చనిపోయింది.
ఇది మాత్రం దాని మీద బుడిపలు కనబడుతున్నాయి.
బోడిపల్లి కనిపించింది. Pixelin కంపెనీ వాళ్ళది క్యాప్చర్.
ఈ క్యాప్చర్ అనే మందు వాడినప్పుడు మీరు ఎలా అనిపించింది అన్న మీకు?
చాలా బాగా అనిపించింది అన్న రిజల్ట్ అయితే. దీన్ని ఇసుకలో కలిపి చల్లుకున్నా నేను ఆల్రెడీ.
ఇప్పుడు తేమ ఉన్నప్పుడు చల్లుకున్నారా లేదా?
తేమ నీళ్ళ తడిగా వేసి చల్లుకున్నా అన్న.
నీళ్లు ఇచ్చిన తర్వాత తోటకు చల్లుకున్నారు, ఇసుకలో కలిపి చల్లుకున్నారు అది.
నీళ్ళు ఇచ్చిన తర్వాత చల్లుకున్నా. ఇసుకలో కలిపి చల్లుకున్నా.
ఓకే, ఇప్పుడు సమస్య కంట్రోల్లో ఉందా?
కంట్రోల్లో ఉందన్న.
ఓకే, ధన్యవాదాలు అన్న.